హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. అందరికీ హ్యాపీ దివాళీ అండి. దీపావళి అంటేనే అలంకరణ, పువ్వులతోని రంగురంగుల ముగ్గులతోని, సాయంత్రం అయితే దీపాలతోని అలంకరణ చేసుకుంటాం.
ఎన్ని సెకండ్లు?
నేను ఇలాగా ముందు డెకరేషన్ చేసేస్తున్నాను. ముగ్గు వేసాను, పువ్వులతో అలంకరణ, వాటర్లో పువ్వులు అవి వేసి తులసం దగ్గర గుమ్మానికి అన్ని చోట్ల అన్ని గుమ్మాలకి కూడా ఇలాగా అలంకరణ చేసేసుకున్నాను. ఇదైతే ఈ అలంకరణ పూర్తయితే మనం మిగతా పనులు చేసుకోవడానికి ఈజీ అవుతుందండి. ఆ డెకరేషనే పెద్ద పని, అసలు అలంకరణ అనేది చాలా పెద్ద పని. అది అయిపోయిన తర్వాత నేను అమ్మవారికి నైవేద్యాలు చేస్తున్నాను. ముందుగా ఆ రైసు వండి పెట్టుకున్నాను. అలాగే గారెల పిండి కూడా రుబ్బి పెట్టేశాను నేను. రైసు వండేసాను కదా, దాన్నే కొద్దిగా పులిహార చేస్తున్నాను. దాంతోనే మళ్ళీ దద్దోజనం, పరమాన్నం, రైస్ వండి పెట్టుకుని మనం ఈ మూడు రకాలుగా చేసుకోవచ్చండి. చాలా త్వరగా అయిపోతుంది. మనకి పండగ అంటే అసలు పని అసలు తీరదండి, ఎంత చేసినా పని తీరదు. అలాంటప్పుడు ఇలాగా సింపుల్గా చేసుకోవాలి, ఎందుకంటే మనకి డెకరేషన్కే చాలా టైం పట్టేస్తుంది. అందుకని నేను ఇలాగా ఆ రైస్ వండి పెట్టుకుని ఇలా సింపుల్గా చేస్తున్నాను. పులిహార, దద్దోజనం, పరమాన్నం ఈ మూడు సిద్ధం చేసేసుకుంటున్నాను నేను. అలాగే గారెల పిండి రుబ్బి పెట్టాను కదా, ఆ గారెలతో ఉట్టిగా ఒక గా కొన్ని గారెలు వేస్తాను. మళ్ళీ కొన్నేమో పాకం గారెలు వేస్తున్నాను నేను, కొన్ని పెరుగు ఆవడ. గారెల పిండితో చూడండి మూడు రకాలు వచ్చినాయి. రైస్తో మూడు రకాలు, గారెల పిండితో మూడు రకాలు, ఆరు నైవేద్యాలు అయిపోయినాయండి. ఇలాగ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఎందుకంటే పని కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. ఎక్కువ పెట్టుకుంటే చాలా ఎక్కువైతే మనకి సాయంత్రం పూజకి లేట్ అయిపోతుంది. మా వాడైతే ఆరు కూడా అవ్వనివ్వడు. దీపాలు పెట్టు, దీపాలు పెట్టు, దీపాలు పెట్టు అని తినేస్తాడు. ఎందుకంటే దీపాలు పెట్టకుండా వాళ్ళని క్రాకర్స్ కాల్చనివ్వం కదా, అందుకని ఇంకా నా ఫ్రెండ్ పొద్దున్నుంచి తగులు పొద్దున్నుంచి మొదలెడతాడు నా వెనకాలే తిరుగుతూ, ఎప్పుడు పెడతావు దీపం, ఎప్పుడు పూజ చేస్తావు, తొందరగా చెయ్యాలి, తొందరగా చెయ్యాలి అంటూ ఉంటాడు. వాడి కోసమనే చాలా తొందరగా చేస్తున్నాను. పెరుగు పెరుగు ఆవడికి కూడా మనం పెరుగు ఆవడికి, దద్దోజనానికి ఇలాగ అల్లం పచ్చిమిర్చి దంచేసి రెడీగా పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. నిమ్మకాయ పులిహోర కలిపానండి. ఇదిగో ఇదేమో దద్దోజనం. అలాగే పరమాన్నం కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను.
ఆవు పాలతో చేసాను పరమాన్నం అయితే. ఆవు పాలు మరిగించిన తర్వాత మనం వండిన అన్నం వేసుకుని ఆవు నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసేయడమేనండి. ఇది ఈ పెరుగు పెరుగు ఆవిడకి కూడా రెడీగా పెట్టుకుంటున్నాను. దానికి కూడా తాలింపు వేసుకోవాలి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి దంచి వేసుకోవాలి. నేను పెరుగు పెరుగు ఆవిడకి అలాగే దద్దోజనానికి కూడా అల్లం పచ్చిమిర్చి దంచి వేసాను నేను. పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. మనం కంపల్సరిగా మేమైతే లక్ష్మీదేవికి పరమాన్నం కంపల్సరిగా పెడతామండి. అమ్మవారి నైవేద్యం పరమాన్నం చాలా మంచిది. బెల్లంతో చేస్తాను నేను, ఆవు పాలు బెల్లంతో చేస్తాను. అలాగే గారెలు వేస్తున్నానండి. గారెలు దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు మనం ఎడం చేతికి కూడా, అంటే ఎడం చేతితో కవర్ కానీ అరిటాకు కానీ పెట్టుకుని చిల్లు పెడతాం కదా, అలా పెట్టకూడదంట. నేను ఈ మధ్యనే విన్నాను, గరికిపాటి గారు చెప్పారు కదా, ఒక చేత్తోనే వెయ్యాలంటండి దేవుడికి నైవేద్యం గారెలు. ఎడమ చెయ్యి వాడకూడదంట. అందుకనే కుడి చేత్తోనే వేస్తున్నాను. అంత బాగా వచ్చినా రాకపోయినా దేవుడికి కదా నైవేద్యం కదా, అలా చేసి పెట్టేశాను నేను. నేను ముందు పాకంలో వేసేస్తున్నాను. పాకాన్ని తీగ పాకం రానివ్వాలి. బెల్లం గారెలంటే తీగ పాకం రానిచ్చి వేడివేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసేయాలి. పాకం కూడా వేడిగా ఉండాలండి. ఇలా వేసేసామా వెంటనే మూత పెట్టేయాలి. ఆ వేడికి ఆవిరికి మగ్గిపోతాయి, చాలా త్వరగా మగ్గిపోతాయి. మనం వాటర్లో వేసి పిండి ఆ తర్వాత పాకంలో వేయాల్సిన అవసరం ఏం లేదు. మీరు పాకం వేడిగా ఉంచుకోండి, వేడి వేడిగా తీసేసి అందులో వేసేసి మూత పెట్టేయడమే. అలాగే పెరుగు ఆగవటం కూడా అంతేనండి. వేడివేడిగా ముందు పెరుగు తాలింపు వేసుకుని రెడీగా పెట్టుకుని ఇలా వేడివేడిగా తీసి అందులో వేసేసి మూత పెట్టేయడమే. అవి కూడా చాలా త్వరగా మెత్తబడిపోతాయి. చాలా బాగా వచ్చినాయి అయితే పెరుగు ఆవడ అవి కూడా చాలా బాగా వచ్చినాయి. చిన్న టిప్పు, ఎవరికైనా తెలియకపోతే యూజ్ చేసుకోండి. ఇలాగా వెంటనే వీళ్ళ మూత పెట్టేయాలండి. ఆ వేడికి మగ్గిపోతాయి అన్నమాట, మెత్తగా అయితే. అది వంట అంతా అయిపోయిన తర్వాత, నైవేద్యాలు అయిపోయిన తర్వాత నేను ఇలాగా అలా అమ్మవారిని పెట్టడానికి ఆసనం వేసుకున్నాను నేను. ఈ గట్టు మీదే మీరు అందరూ చూస్తూ ఉంటారు, కిచెన్లో గట్టు మీదే పెట్టుకుంటున్నాను నేను. ఆ తర్వాత నేను స్నానం చేసి రెడీ అయ్యి వచ్చానండి. చీర కట్టుకున్నాను. చీర కట్టుకుని రెడీ అయిపోయిన తర్వాత అమ్మవారిని అది సిద్ధం చేసుకోవాలి కదా, నైవేద్యాలన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకుంటున్నాను.
మా అమ్మ ఎప్పుడు కూడా చిన్నప్పుడు దీపావళి అంటే పొద్దున్న పులిహోర చేసేది, మధ్యాహ్నం గారెలు, పాకం గారెలు, పెరుగావడ, అవే నైవేద్యం, అవే నైట్ మేము తినేవాళ్ళమండి. అలాగే పరమాన్నం కంపల్సరిగా దీపావళి అంటే ఇవి కంపల్సరిగా చేసేది. నేను కూడా అలాగే చేశాను ఈసారి. ఇలాగ నైవేద్యాలన్నింటినీ ప్లేట్లోకి పెట్టుకున్నాను. మనం పీట వేసి ముగ్గు వేస్తాం కదా, దాని మీద వస్త్రం వేసుకోవాలి. అలాగే ముందు వినాయకుడిని, పసుపు వినాయకుడిని చేసుకుంటాం కదా, అలాగే లక్ష్మీదేవిని, శ్రీ లేదంటే ఫోటో అయినా సరే మనకి ఎలా కావాలంటే అలాగా, ఏది వీలుగా ఉంటే అలా చేసుకుంటాను నేను. తర్వాత తాంబూలం కంపల్సరీగా తాంబూలం పెట్టుకోవాలి. పెట్టుకుని నైవేద్యాలు పెట్టుకుని ఈసారి నేను అవి చిన్న చిన్న కుండలు తెచ్చానండి. ఇక్కడ అంతకుముందు చెప్పాను కదా, ఫుట్పాత్ మీద బొమ్మల కొలువులు అవి పెడితేనే అక్కడ తెచ్చాను. అందులో నేను బియ్యం పోసాను. ధాన్యం వేస్తారంట, ద ధనలక్ష్మి కదా, అమ్మవారు కదా, ధాన్యం వేసుకోవాలంట. ధాన్యం నా దగ్గర లేవని నేను బియ్యం వేసాను. ఆ కుండల్లోని బియ్యం వేసి ఆ పక్కన ఈ పక్కన పెట్టాను. అలాగే ఏనుగులు కూడా పెట్టానండి. ఇలాగా వెనకాలంతా ఇలాగా శుభము లాభము అని అవి అవన్నీ వెనకాల అంటించి ఇలాగ డెకరేషన్ చేసుకున్నా. ఇగోండి బియ్యం వేసాను ఇందులో, ఈ మూడు బియ్యం వేసి పెట్టుకున్నాను. ఇలాగ నా దగ్గర ఉన్న వాటితో ఇలాగ అలంకరణ చేశాను. ఈరోజు నేను ఆవు నేతితో దీపం వెలిగిస్తున్నాను. పండగలప్పుడు ఆవు నేతితోనే దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఇప్పుడు నైవేద్యాలు కూడా పెట్టేసి పూజకి అన్నీ సిద్ధం చేసుకుని పూజ చేసుకోవాలి. ఆవు పాలు కంపల్సరీగా పెట్టుకుంటాను నేను. అమ్మవారికి ఆవు పాలు అంటే చాలా ఇష్టమండి. అందుకని అమ్మవారికి ఆవు పాలు పెట్టి పూజ చేస్తున్నాను. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోవాలండి. ఆ అష్టోత్తరాన్ని మనం కుంకుమతో చేయొచ్చు, అలాగే పూలతో చేయొచ్చు, అలాగే కాయిన్స్ వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, నూట ఎనిమిది కాయిన్స్, వాటితో కూడా చేసుకోవచ్చు.
నమః, ఓం శోభనాయ నమః, ఓం సర్వమంగళాయ నమః, ఓం రాజే నమః, ఓం పద్మలాయ నమః, ఓం సుధారిణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధ ప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖాయ నమః, ఓం ప్రభవై నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం.
ఉంటే వెండి పువ్వులు ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. మనకి ఎలా వీలు, మన దగ్గర ఉన్న వాటితోనే చక్కగా చేసుకోవచ్చండి. అష్టోత్తరం చదివి కొబ్బరికాయ కొట్టి నివేదన చేసుకుని హారతి ఇస్తున్నాను చివరగా. అలాగే బయట ఇలాగ దీపాలు పెట్టుకుని తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించి తాంబూలం పెట్టుకున్నాను. ఇంకా ఇల్లంతా మనం దీపాలు వెలిగించుకుంటాం కదా, మాకు ప్రమిదల ఆనమా లేవు, అందుకనే నేను క్యాండిల్స్ వెలుగు వెలిగిస్తున్నాను. గుమ్మం దగ్గర మాత్రం ఇత్తడి కుందులు పెడతాను నేను, కనుమవన్నీ క్యాండిల్సే పెట్టుకుంటాను. ఇలాగా అలంకరణ చేసుకున్నాను. దీపాలు చూడండి ఎంత అందంగా ఉండ ఉంటుందో. దీ దీపావళి అంటేనే భలే అందమండి. దీపాలతో భలే కలకలలాడుతూ మెరుస్తూ ఎంత అందంగా ఉంటుందో. ఇది నా కృష్ణయ్య దగ్గర నేను ఇలా డెకరేషన్ చేసుకున్నాను. అక్కడ కూడా ఒక దీపం వెలిగించాను. అలాగే ఇది పూజా మందిరం కింద అన్నమాట, ఈశాన్య మూల, అక్కడ కూడా దీపం పెట్టుకోవాలి. ప్రతి ఈశాన్య మూల దీపం పెట్టుకోవాలండి. ఇది నా కిచెను, దానికి కూడా పక్ ఆ పక్కన ఈ పక్కన దీపాలు పెట్టాను. ఈ పూజా మందిరం దగ్గర నిత్య పూజ ఫస్ట్ నిత్య పూజ చేసుకుని తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకున్నాను నేను. ఇలాగా అలంకరణ చేసుకున్నానండి. ఇక్కడ కూడా దీపాలు పెట్టాను. ఒకసారి చూడండి నేను ఎలాగా చేసుకున్నానో. చాలా చాలా బాగా అనిపించింది అయితే ఈసారి అయితే. ఈ లైటింగ్స్ పెట్టాం కదా, అసలు ఆ లైటింగ్ వల్లే కిచెన్ భలే అందం వచ్చిందండి. క్రేకర్స్ కాలుస్తున్నాం, బాబు ఆల్రెడీ కాలుస్తున్నాడు. అదిగోండి, మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో దీపావళి కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.